అయితే వర్క్ కావాలి అధ్యక్ష.
మాట్లాడిన తర్వాత ఒక నిమిషం అండి, ఎంఈ గారు మాట్లాడిన తర్వాత చూడండి.
లేదు అధ్యక్ష, చెప్పండి, సమాధానం ఇవ్వమనండి అధ్యక్ష, నేను ఇట్లే కూర్చుంటాను.
దయచేసి ఎంఈ గారు మాట్లాడాలి, దయచేసి. ఎక్కడ అదే
సాధారణ నిధుల నుండి ఒకటి అధ్యక్ష, 15th finance నుండి ఒకటి శాంక్షన్ చేసినారు అధ్యక్ష, టెండర్ జరిగింది అధ్యక్ష, కానీ మొదలు పెట్టకుండా ఈ 3-4 మా పీరియడ్ అయిపోతుంది అధ్యక్ష. మా ఇంకా ఎప్పుడు జరుగుతాయి, ఏం కదా?
అధ్యక్ష, సభకు నమస్కారం అధ్యక్ష. 4.5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది అధ్యక్ష. ఇంతవరకు నా వార్డులో మున్సిపాలిటీ తరఫున ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు అధ్యక్ష. నేను కూడా రాబోయే కొద్ది రోజులలోనే ప్రజలలోకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. నేను ప్రజలకు ఏ సమాధానం చెప్పాలి అధ్యక్ష? ఏబిఎన్ చర్చి దగ్గర రోడ్డు ఏమని నేను అడగని రోజు ఉండదు అధ్యక్ష. గౌరవ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష. అక్కడ శంకుస్థాపన టెంకాయ కూడా కొట్టారు. మన కమిషనర్ గారు కూడా వచ్చారు అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు నాకు రోడ్డు అయితే కంప్లీట్ కాలే. ఒక కాలువ కానీ ఒక రోడ్డు కానీ కంప్లీట్ కాలేదు. నేను కూడా అధ్యక్ష, తోటి కౌన్సిలర్ల గారితో నేను కూడా నిరసన తెలియజేస్తున్నా అధ్యక్ష.
మాట్లాడండి.
అధ్యక్ష, పైప్ లైన్ కూడా పెట్టాము అధ్యక్ష, నీళ్లు వాసన వస్తున్నాయి. ఆ పైప్ లైన్ పూర్తి చేయండి, పైప్ లైన్ కూడా పూర్తి చేయడం లేదు అధ్యక్ష.
లేవు అధ్యక్ష.
పైప్ లైన్ ఏదో వేసినామంటే వేసినామని ఒక 100 మీటర్లే వేసినారు.
తప్పకుండా సమాధానం ఇప్పిస్తాను. దయచేసి మీ సీట్లలో కూర్చోవాలని
లేదు అధ్యక్ష,
అధ్యక్ష,
కోరుకుంటున్నాను.
మాకైతే
సమాధానం ఇప్పిస్తానండి, కూర్చోండి.
ఇప్పుడు అధికార పక్షమైనా
ఇతర వేరే వేరే వార్డులలో పనులు జరుగుతున్నాయి అధ్యక్ష, కానీ మా వార్డులో జరగడం లేదు.
అధికారుల నిర్లక్ష్యం కానీ పైనుంచి ఏదన్నా ఒత్తిడి.
మా వార్డులలో అసలు జరగడం లేదు
ఒక్క నిమిషం అండి,
పక్క వార్డులలో జరుగుతున్నప్పుడు మా వార్డులో
అధ్యక్ష.
దయచేసి
ఎందుకు జరగవు అధ్యక్ష?
మా వార్డులో ఎందుకు పని చేయకుండా ఉన్నారు?
వేరే వాళ్ళు అనం కొద్దిగా జరుగుతారా?
మా వార్డులలో పనులు ఎందుకు జరగకుండా ఉన్నాయమ్మా?
మీరు అడిగారు కదండి, ఒకసారి మాట్లాడి.
మాకైతే
ఎన్నిసార్లు సమాధానం చెప్తాను అధ్యక్ష?
ఎంఈ గారు, ఎంఈ గారు,
పర్సనల్ గా ఫోన్ చేసినా అదే.
ఇట్లనే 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 చెప్తూ ఉన్నారు
మీరు అడిగారు, సమాధానం చెప్పించాలన్నా అవసరం లేదా?
జరిగినా అంతే.
ప్లీజ్ దయచేసి ఎంఈ గారితో మాట్లాడిస్తాను, మీరు దయచేసి లేవండి. ఎంఈ గారు, మీకు ఏమన్నా ఈ వార్డులలోనే ఒక నిమిషం అండి, మాట్లాడి.
అధ్యక్ష, అదే సమస్య అధ్యక్ష, నాది కూడా.
అవునండి, నేను
నాది కూడా అదే సమస్యనే. నేనన్నా కొన్ని వాళ్ళకన్నా 10 లక్షల 20 లక్షల ఏదో ఒక వర్కన్నా జరిగింది. నా వార్డులో ఏ రకంగా కూడా జరగలేదు అధ్యక్ష. 1,00,000 రూపాయల వరకు కూడా జరగలేదు. 5 ఏళ్ల కాలం పూర్తిగా వస్తా ఉంది. ఒక్క వర్క్ అంటే ఒక వర్క్ నేను ఈ రోజు వరకు చేసుకోలేకపోతున్నా. వార్డులో నీళ్లు పోతున్నాయి, ఇళ్లలోకి నీళ్లు పోతున్నాయి. ఆ సమస్యలు చెప్తానే ఉన్నా. నేను ఎలక్ట్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు చెప్తానే ఉన్నా అధ్యక్ష. మరి ఎవరిది అధ్యక్ష ఈ బాధ్యత? గతంలో 3 ఏళ్లు వైసీపీ అధికారంలో ఉంది. తర్వాత అధికారం మారిన తర్వాత కూడా ఇట్లా మీరు అనడం కాదు అధ్యక్ష. ఆ రోజు మీకు చెప్పడం జరిగింది, మీరేం చేయలేకపోయినారు. మీ దగ్గర అన్ని అధికారాలు ఉన్నా అన్ని ఉన్నా కూడా మీరేం చేయలేకపోయినారు. ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా అదే పరిస్థితి ఉంది.
ప్రజలకు సమాధానం ఏం చెప్పాలి అధ్యక్ష?
మీరు చేస్తున్నప్పుడు ఒక్కొక్క వార్డులో 4-5 కోట్ల వరకు కూడా ఈ రోజు పని జరిగినాయి.
పార్టీని పక్కకు పెట్టండి.
ఒక్క నిమిషం అండి.
ఎన్జిఓస్ కాలనీ కావచ్చు, యువక కాలనీ కావచ్చు, అక్కడ 4 కోట్లు 5 కోట్ల వరకు కూడా పనులు జరగడం జరిగింది.
ఎంఈ గారు
ఇంకోటి 28వ వార్డులో జరిగిన ఇట్లా ప్రతి వార్డులో పని జరగడం జరిగింది. మా వార్డుకు వచ్చే లోపల 1,00,000 రూపాయలు కూడా నా వార్డులో జరగలేదు. ఎందుకు ఇది వివక్ష అంటారా? ఏమన్నా అంటారా?
ఇక్కడ ఎక్కడ వివక్షత లేదండి.
మరి లేకపోతే ఏంది అధ్యక్ష?
ఒక్క నిమిషం ఎంఈ గారు, ఏ రోజైనా ఈ వార్డు
ఇప్పుడు కనీసము 41 వార్డులో 42 వార్డులు ఉన్నాయి అధ్యక్ష.
అంత అంచుకొని పోతావు.
42 వార్డు మెల్లిగా దయచేసి మాట్లాడ మిమ్మల్ని మీరే అడగమని చెప్పారు, మాట్లాడుతున్నాను,
అధ్యక్ష వినండి, అధ్యక్ష వినండి, వినండి. అవును వినండి, కాకముందే మీరు మాట్లాడితే ఎట్లా? మీరు కాకముందే నాది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడించండి.
మాట్లాడండి, మాట్లాడండి.
మరి మీరు నాది కంప్లీట్ చేయకుండానే మీరు ఎంత ఆపడం ఏంది అధ్యక్ష?
ఆపలేదండి, నేను సమాధానం అడుగుతున్నప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
ఆపుతున్నారు, ఆపుతున్నారు అధ్యక్ష, ఆపుతున్నందుకే చెప్తున్నా. 42 వార్డులు ఉన్నాయి అధ్యక్ష. ప్రతి వార్డులో ఏదో ఒక రకంగా పని జరిగింది. నా వార్డులో ఎందుకు జరగలేదు? దానికి కారణం ఏంది?
మీకు గౌరవ సభ్యులకి తెలియజేస్తుంది ఏంటంటే
సమస్య తీవ్రంగా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. నేను వార్డులో నీళ్లు పోతా ఉన్నాయి. గత కౌన్సిల్లో ఆయన కూడా లేచి మాట్లాడడం జరిగింది నా వార్డు గురించి. వేరే కౌన్సిలర్లు కూడా లేచి మాట్లాడుతూ ఉన్నారు. ఏదేదో జరుగుతా ఉంది. ఈ రోజు వరకు కూడా పని మీద ఏ రకంగా కూడా చేయట్లేదు. నేను ఎంఈ గారి దగ్గరికి 10 సార్లు 15 సార్లు తిరిగా దీని మీద అన్ని రకాలుగా తిరుగుతున్నా కూడా పని జరగట్లేదు. ఏంది ఇది అసలు? ఎందుకు వస్తున్నాము కౌన్సిల్ అర్థం కాని పరిస్థితి. తోటి సభ్యులు కింద కూర్చున్న పరిస్థితి వచ్చింది అని చెప్తే ఈ కౌన్సిల్ కే సిగ్గుచేటు అధ్యక్ష.
దయచేసి దయచేసి ఒక నిమిషం అండి.
ఇది ఈ కౌన్సిల్ కే సిగ్గుచేటు.